Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే N M D C National Mineral Development Corporation ఏదైతే ఉందో ఎన్ఎండిసి నుంచి ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి ఎటువంటి పరీక్ష అనేది లేదు, ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే సరిపోతుంది. హైదరాబాద్లోనే ఉద్యోగాలు ఉంటాయి. వీటికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్ఎండిసి హైదరాబాద్ నుంచి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ఉన్నాయి. ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది స్వీకరిస్తారు. ఎటువంటి ఆఫ్లైన్ అప్లికేషన్ ఉండవు. ఎటువంటి పరీక్ష లేదు కాబట్టి ఎటువంటి డైరెక్ట్గా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో వాటికి సంబంధించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ ఎన్ఎండిసి లిమిటెడ్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఎన్ఎండిసి లిమిటెడ్ అనేది మనకు మాసబ్ ట్యాంక్లో ఉంది. హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్లో ఉన్న ఈ సెంటర్ నుంచి మనకు ఇది ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్, గవర్నమెంట్ సంస్థ. దీని లోపల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. దీని లోపల మనకు సివిల్ తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి, మెకానికల్ ఐదు, పర్సనల్ ఇరవై ఒకటి, ఎలక్ట్రికల్ మూడు, మెటీరియల్ మేనేజ్మెంట్ ఒకటి, సర్వే రెండు వేకెన్సీలు, computer and information technology four వేకెన్సీలు, సేఫ్టీకి సంబంధించి ఎనిమిది వేకెన్సీలు, ప్రాజెక్ట్ మానిటరింగ్ సెల్కి సంబంధించి పదమూడు వేకెన్సీలు, లా పదకొండు వేకెన్సీలు, ఎన్విరాన్మెంట్ రెండు వేకెన్సీలు, సిఎస్ఆర్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. వీటికి ఏజ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేది ఇచ్చారు, upper age limit. So eligibilities కనుక చూసుకుంటే సివిల్కి సంబంధించి education qualification executive one, executive one B అని ఉంది. డిగ్రీ ఇన్ సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది. అదేవిధంగా మెకానికల్కి అయితే degree in mechanical engineering, personnel దానికి మాత్రం గ్రాడ్యుయేషన్, దాంతోపాటుగా P G degree or P G diploma in sociology or social work or labour work, labour welfare, personnel management, I R, I R P M, H R, H R M or M B A minimum two years అని ఇచ్చారు. సో ఎలక్ట్రికల్ సంబంధించి degree in electrical engineering, material మేనేజ్మెంట్కి సంబంధించి degree in engineering or degree in arts, science, కామర్స్తో పాటుగా M B A or diploma in material management అనేది చేసి ఉండాలి. సర్వేకి సంబంధించి three years diploma in mining or diploma in mines or mine surveying, mine surveyor certificate of company under M M R అనేది ఉండాలి. కంప్యూటర్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి degree in engineering in computer and information technology లేదా computer science and information science or M C A or B E, BTech, computer C S, I T or P G diploma in computer application programming, computer management, system management two years ఇచ్చారు. సేఫ్టీకి సంబంధించి degree in electrical or mechanical or engineering with degree or diploma in industrial safety. Project monitoring సెల్కి సంబంధించి degree in mechanical or electrical or civil ఇచ్చారు. లాకి సంబంధించి గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఇన్ లా ఉండాలి త్రీ ఇయర్స్ది. ఎన్విరాన్మెంట్కి సంబంధించి degree in civil or chemical or mining or environment or P G degree in environmental management or engineering, environmental science or geology, chemistry, botany or P G degree or diploma in environmental management or doctorate in environment studies impact assessment అని ఇచ్చారు. కార్పొరేట్కి సంబంధించి సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి graduate with two years P G in following areas or social work with specialization in the following areas or P G diploma in the following areas: community development, rural development, community organization development practice, urban and rural community development, rural and tribal development, development management, rural development management సంబంధించి ఇచ్చారు. సో రిజర్వేషన్ వైజ్గా కేటగిరీ వైజ్గా మనకు అన్ని పోస్టులు చూసుకుంటే ఎస్సీకి పదమూడు ఉన్నాయి, ఎస్టీ ఆరు, ఓబీసీ ఇరవై, ఈడబ్ల్యూఎస్ ఎనిమిది, అన్రిజర్వ్ ముప్పై నాలుగు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. మొత్తం మనకి ఎనభై ఒక్క వేకెన్సీలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాబట్టి ఈ కాంట్రాక్ట్ ఉద్యోగాలకు కూడా కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. కాంట్రాక్ట్ సంబంధించి త్రీ ఇయర్స్ ఫస్ట్ తీసుకుంటారు, తర్వాత కేటగిరీ వైజ్గా రిక్వైర్మెంట్ని బట్టి ఎక్స్టెండ్ చేస్తారు. సో రెమ్యునరేషన్ వచ్చేసి మనకు ఎవరికైతే ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ వన్ ఏ అయితే అరవై వేల రూపాయలు, ఎగ్జిక్యూటివ్ వన్ బి అయితే సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే తొంభై వేల రూపాయలు శాలరీ అనేది పర్ మంత్ కింద వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. How to apply, ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ website లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎన్ఎండిసి కో డాట్ ఇన్ అన్న వెబ్సైట్కి వెళ్ళి కెరీర్స్లో చూసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. అదే కూడా నైట్ పన్నెండున్నర మధ్యాహ్నం పన్నెండున్నర వరకు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. దీనికి సంబంధించి website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సెలక్షన్ వచ్చేసి కేవలం ఇంటర్వ్యూ ఆధారంగానే, ఎటువంటి ఎగ్జామ్ లేదు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.